ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే జూలై 5, 6, 7 ఈ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటికి రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? ముఖ్యంగా ఈ జూలై 5, 6, 7 ఈ తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి రాబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మొదటిగా మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోవాలి. ఈ వృశ్చిక రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారండి. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ కానీ, కుళ్ళు కానీ, కుతంత్రాలు కానీ వీరికి చేతకాని పని అండి. ఈ వృశ్చిక రాశి వారు ఎప్పుడూ ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదు. అయితే ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగానే ఈ వృశ్చిక రాశి వారు చాలా మిత్రులను కూడా శ్రేయోభిలాషులను కూడా సంపాదించుకోగలుగుతారు. రాశి వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారండి. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానీ అనుబంధాలకు కానీ అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడతారండి. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ వృశ్చిక రాశి వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా వీరిపైన చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాలుగా కుట్రలు పని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేదంటే మీకు పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీ మీద ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు బయటపడుతున్నారు, తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులకు మీ మీద పడిన ఎటువంటి కుట్రలైనా సరే వారికి తిప్పు కొట్టగలిగే సామర్థ్యత కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా కానీ వీరికి నేర్పుతనం కానీ, చాకచక్యంగా సమయకులంగా మాట్లాడడం కానీ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి కూడా. ఈ వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు వీరు చూశారండి.
అంటే ఎలా అంటే శురుడి సంతకాల వల్ల కానీ వీరి గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, వెడుదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి కూడా. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చండి. ఈ 2025వ సంవత్సరం జూలై 5, 6, 7 ఈ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, కష్టాలు కానీ ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అండి. ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాల వంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారండి. ముఖ్యంగా చెప్పాలి అంటే నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగిలింది అనే సామెత మీరు వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు మీకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలుగా బాధలను, ఇబ్బందులను, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా కూడా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ అనేది ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య వెంటాడుతూ వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో జూలై 5, 6, 7 ఈ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటికి రాబోతుంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందండి. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ అంటే ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల మధ్య జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా అండి చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ నెల జూలై 5, 6, 7 ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులను కూడా చెప్పవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయం కూడా చేశారు. అలాగే ఎంతో మంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకు అంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ బయటికి పంపివేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకు అంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితులు ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడింది. ఎందుకంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుందండి. ఎందుకు అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ జూలై 5, 6, 7 ఈ తేదీలలో అది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని తీసి వెంటనే తక్షణమే బయటపడేయండి. ఎందుకు అంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా ఈ నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ బకెట్స్ కానీ ఇటువంటి విరిగిపోయిన వస్తువులు మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచుకోకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఒక చిన్న పరిహారం కూడా చేయవలసి ఉంటుందండి. అది కూడా ఆదివారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. మీరు ఏం చేస్తారంటే కలబంద మొక్కను నెగటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఏం చేస్తారంటే ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. దానికి పసుపు రాసి గంధమ కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి గనక వేలాడదీయండి. ఈ విధంగా కనుక చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుందండి. అదేవిధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం కూడా అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా జూలై 5, 6, 7 ఈ తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందాలి అంటే శివ ఆరాధన చేసుకోండి. అలానే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలానే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందుతారు. అలానే మరో 2 రోజులండి వృశ్చిక రాశి వారు మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. అది మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. అంటే మీ జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే విషయం తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ మంచి కోరే చెప్తున్నానండి. ఎక్కడున్నా సరే ఈ వృశ్చిక రాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి ఈ వృశ్చిక రాశి వారికి మరో 2 రోజులు అసలు ఏం జరగబోతుంది? వారి యొక్క జీవిత భాగస్వామి వలన మీకు మీ యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి?
అలాగే ఈ రాశివారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాలు ఏంటి, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. రేపటి రోజున మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకు అంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయని తెలిస్తే గనక ఖచ్చితంగా మీరైతే షాక్ అవుతారండి. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెను మార్పులు ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు ఈ రాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులకి ప్రధానమైన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేవి మానవుల జీవితం ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం స్థానంలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎలుగులు అనేవి రాబోతున్నాయండి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ వృశ్చిక రాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. ఈ వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుందండి. అంతేకాకుండా వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది కూడా మార్పు చెందడం వల్ల మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారండి. రేపటి రోజు నుంచి మీకు అద్భుతాలు జరగబోతున్నాయి. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది కూడా ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు వీరు ఈ విధంగా మాకు సజెషన్స్ చెప్తూ ఉన్నారని కూడా అనుకోవచ్చండి. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారని ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయానికి ప్రస్తావించిన తర్వాత వస్తే మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయండి. అలాగే ఎంతోమంది అంటే డాక్టర్స్, లాయర్స్, ప్రొఫెసర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారి జాతకంలో శుభవార్తలు కూడా వినడం అనేది జరగబోతుందండి. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి కూడా చేసే ప్రతి పనిలో కూడా చాలా బాగా అనుకూలిస్తాయండి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలానే సంతాన సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీరు పేరు ప్రతిష్టలు పెరుగుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. అలానే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారండి అనే విషయాన్ని మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభించబోతాయి. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం బాగా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. కాబట్టి అనవసరమైన ఖర్చును అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఉద్యోగ కార్యక్రమంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రత నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి మీరు బాధపడుతూ ఉన్నారో దానికి సంబంధించి కోర్టు కేసులో ఈ సమయంలో మంచి అనుకూలమైన మార్పు అంటే తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయాన్ని సాధిస్తారు. అలానే మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు కూడా. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందుతారండి. అందుకే ఈ సమయంలో మీరు ప్రతి పని విజయవంతంగా జరిగి తీరుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు కూడా పొందుతాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలు కూడా తలుపులు తెరుచుకోవడం వల్ల ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభించబోతుంది. శరీరపరంగా ఎదుగుదలను కూడా చూస్తారండి. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత కూడా అనేది లభిస్తుందండి. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని కూడా గడుపుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా ఈ రాశి వారికి ఆర్థిక పరమైన విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడా సహకరిస్తాయండి. అలానే యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పవచ్చు. ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నాలలో మీరు ప్రతి ప్రయత్నంలో కూడా మీరు ఊహించినటువంటి పెను మార్పును కూడా చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారండి. ఇక మీ జీవితంలో సఫలత పొందడం కోసం చేయవలసిన దైవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే గనక ఈ రాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కూడా పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలండి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రటి శనగలు నానబెట్టి తినిపించాలి. అలానే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. అలానే పేదవారికి అన్నదానం కానీ వస్త్రదానం వంటి మీ శక్తి మేరకు చేయండి. ముఖ్యంగా ఈ రాశివారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపం, ధూపం, నైవేద్యాలతో ఆరాధించండి. ఒకవేళ కుదరని పక్షాన మనసులోనైనా సరే ఆ తల్లిని స్మరించుకుంటూ ఉండండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.